Gautami Grammar School, IIT concept school. విజ్ఞులైన తల్లిదండ్రులారా, ఆలోచించండి. మీ అబ్బాయి లేదా అమ్మాయి ఏ స్కూల్ నందు చదువుతున్నారు? ఎన్ని సంవత్సరాలుగా చదువుతున్నారు? ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు చదువుతున్నారా? ఏ కార్పొరేట్ స్కూల్ నందు చదువుతున్నారు? ఇంగ్లీష్ లో మాట్లాడగలుగుతున్నారా? ఇంగ్లీష్ లో మాట్లాడలేకపోతే కారణం ఎవరు? ఒక్కసారి ఆలోచించండి. ఇంగ్లీష్ నందు చక్కగా మాట్లాడడం మీ కోరికైతే వెంటనే మీరు గౌతమి గ్రామర్ స్కూల్ నందు చేర్పించగలరు. Correspondent P Rajakesavareddy. Darsi విద్యారంగంలో 24 సంవత్సరాలు పూర్తి చేసుకుని 25వ సంవత్సరంలోకి అడుగుడుతూ సిల్వర్ జూబ్లీ జరుపుకోబోతున్న ఏకైక విద్యా సంస్థ Gautami Grammar School, IIT concept school మరియు PRKR మహిళా junior college, Darsi. Cell 9908734364.
Telugu Desam party రాష్ట్ర అధ్యక్షులుగా యాదవ సామాజిక వర్గానికి చెందిన విశాఖ జిల్లా గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావును నియమించడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేశారు. నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలోని టీడీపీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు నేతృత్వంలో ఈరోజు కేక్ కట్ చేసి సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు. Municipal chairman Narapusetti Pichaiah, vice chairman Talari Kotaiah, పట్టణ పార్టీ అధ్యక్షులు యాదగిరి వాసు, కురిచేడు మాజీ ఎంపీపీ గడ్డం బాలయ్య, యాదవ సంఘం నాయకులు మురళీకృష్ణ, బేళ్ల శ్రీనివాసరావు, కత్తి నాగేశ్వరరావు, పులిమి ఎల్లయ్య, కొరివి పెదరామకోటయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ తరఫున రాష్ట్ర అధ్యక్షులుగా పల్లా శ్రీనివాసరావుకి రాష్ట్ర అధ్యక్షులు ఇచ్చేందుకు కృతజ్ఞతలు తెలుపుతూ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడికి యాదవ సంఘం తరఫున మేమందరం కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
Like, share, subscribe, and get notification.